గత మూడున్నర దశాబ్దాల క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నాడు ఆర్టీసీ ప్రయాణికుల సౌకర్యార్థం బస్టాండ్లను నిర్మించారు. కొన్నేళ్లు ప్రయాణికులతో కలకల్లాడిన బస్ స్టేషన్లు గత రెండు దశాబ్దాలుగా బస్టాండ్లో బస్సులు రాక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ బస్టాండ్లు నేడు తాగుబోతులకు, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. రాత్రులు దొంగతనాలు చేసేవారికి బస్టాండ్లు ఆశ్రయంగా మారుతున్నాయి. ఇకనైనా అధికారులు స్పందించి బస్టాండ్లు మరమ్మతులు తక్షణమే అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు. ఇక ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి బస్ స్టేషన్లు బూర్గంపాడు, దమ్మపేట, చండ్రుగొండ ఈ మూడు బస్ స్టాండ్లలో కూడా బస్సులు వెళ్ళక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నటువంటి నేపథ్యంలో ఈ బస్ స్టాండ్లు కూడా మూడు దశాబ్దాలకు పైగా నిర్మించినటువంటి ఈ బస్ స్టాండ్లు, బస్ స్టేషన్లు గత రెండు రెండున్నర దశాబ్దాల క్రితం నుంచి బస్సులు రాక వెలవెలబోతున్నాయి. యాచకులకు అలాగే ఇక్కడ ఉన్నటువంటి కడు పేదలకు నిలయాలుగా మారి ఈ యొక్క బస్ స్టేషన్లకు బస్సులు రాక ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులపైన ఈ యొక్క స్థానికుల గురించి స్థానికులతోటి మాట్లాడదాం.
ఒకప్పుడు నాకు తెలిసి నా చిన్నతనంలో ఒక ముప్పై ఏండ్ల క్రితం ఇక్కడ బస్టాండు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో జలగం ప్రసాదరావు గారి యొక్క సారథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇది ఓపెన్ చేయడం జరిగింది. చాలా హంగు ఆర్భాటంగా చేశారు. ఆ టైంలో చాలా ఎంతో చక్కగా ఉండేది, కలకల్లాడుతూ ఉండేది ఈ ప్రాంతం మొత్తం కూడా. కానీ ఏమైంది పోయిందో తెలియదు కానీ ఈ బస్టాండ్ని ఇప్పుడు చిన్నగా పాడుపడిపోయి అసలు ఇక్కడ ప్రయాణికులు నిలిచే పరిస్థితి లేదు. ఈ బస్టాండ్ లేకపోవటం వల్ల ఇక్కడ మహిళలు కూడా ఏదైనా అర్ధరాత్రి దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు బిక్కు బిక్కుమంటూ బస్టాండు కూడల్లో నిల్చోవాల్సిన పరిస్థితి. టాయిలెట్లు లేకుండా మహిళలు అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. అయినా సరే ప్రభుత్వాలు కానీ ఇటు ఆర్టీసీ సంస్థ యాజమాన్యం కూడా దీని మీద దృష్టి పెట్టకపోవడం కూడా మేము చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం. తక్షణం దీన్ని పునరుద్ధరించి పూర్వ వైభవం తీసుకురావాలి. ముఖ్యంగా చిన్న చిన్న పిల్లలు, మహిళలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ బస్టాండ్ ఉంటే చుట్టుపక్కల కొట్లు కూడా చిన్న చిన్న వ్యాపారస్థ కొట్లు కూడా వెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రయాణికులకి, మహిళలకి, చిన్నపిల్లలకి రక్షణగా బస్టాండ్ వీళ్ళకి రక్షణ కల్పిస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు ఇటు ఆర్టీసీ యాజమాన్యం దృష్టి పెట్టి తక్షణం దీన్ని పునరుద్ధరించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, మీరు చెప్పండి మేడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు, మహిళలకు, వృద్ధులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి? ఇప్పుడు మీరు ఏ తక్షణం ఏం చేయాలని కోరుకుంటున్నారు?
ఈరోజు చూడండి, ఈ పినపాక ఎమ్మెల్యే రేగా కాంతారావు ఎక్కడున్నవయ్యా నిద్రపోతూ నేను గెలుస్తానే ప్రగల్భాలు పలకటం కాదు, వచ్చి బూర్గంపాడు బస్ స్టాండ్ ఒకసారి వీక్షించు. మహిళలు అవస్థ పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మహిళగా నేను డిమాండ్ చేస్తున్నది ఒక్కటే, అర్ధరాత్రి మీద ఒకసారి దిగి ఇక్కడ బస్ దిగితే ఉండటానికి తావు లేదు. లక్షలు వెచ్చించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మినిస్టర్గా ఉన్న మన జలగం ప్రసాదరావు గారు కట్టించిన ఈ ఈ బస్ స్టాండ్ ఎందుకు మరుగున పడ్డదో ఒక్కసారి మీరు చిత్తశుద్ధితో ఆలోచించి, ఇది ప్రజల కోసం చేస్తున్నాము, ప్రజల కోసం గెలుస్తున్నామని చెప్పుకుంటారు కదా. ఇప్పుడు ఇదే ప్రజలది. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ అంటే ప్రజలకు సంబంధించింది. ప్రయాణికులు ఆంధ్ర ఇటు నుంచి ఆంధ్ర వెళ్ళొచ్చు, తెలంగాణ వెళ్ళొచ్చు, ఆల్మోస్ట్ మెయిన్ సెంటర్లో ఉంది ఈ బస్ స్టాండు. మరి ఈ యొక్క బస్ స్టాండ్ని మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వదిలేశారు?
మన ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి మంత్రివర్యులకి ఏమి కోరుతున్నారు మీరు?
మేము చిన్నప్పటి నుంచి కూడా ఇదే బూర్గంపాడులో నివసిస్తున్నాం. బస్ స్టాండు ఫస్ట్ అక్కడ ఉండేది, ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఉండేది. అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ బస్ స్టాండ్ కట్టారు. బస్ స్టాండ్ కట్టినాక కొన్నాళ్ళు తిప్పారు. మరి జలగం ప్రసాద్ గారు ఆయంలో ఆయన మహానుభావుడు, ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు ప్రయాణికులు అని ఇక్కడ బస్ స్టాండ్ కట్టారు. కుంజాభుక్షం గారు ఎమ్మెల్యే గారు రెండుసార్లు ఉన్నప్పుడు, కరేద కమల కుమార్ గారు ఎంపీ గారు ఉన్నప్పుడు కూడా ఈ బస్ స్టాండ్ నిర్మించారు. ఈ నిర్మించినాక కొన్న కొంతకాలం నడిచింది. ఈ నడిచినాక కాలంలోనే ఇవాళ మరి గవర్నమెంట్లు మారినాయి. ఇవాళ కాంగ్రెస్ పోయింది, టీఆర్ఎస్ వచ్చింది. ఇవాళ టీఆర్ఎస్ వచ్చినాక మరి ఈ బస్ స్టాండ్ రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు ఈ బూర్గంపాడు కానీ, ఈ బూర్గంపాడు పినపాక నియోజకవర్గంలో ఉన్న బూర్గంపాడు బస్ స్టాండ్ మీకు కంటి కనపడలేదా? ఇటు భద్రాచలం వెళ్ళిపోయేటప్పుడు కానీ, ఇటు భద్రాచలం నుంచి పాల్వంచబోయేటప్పుడు కానీ మీకు ఈ బూర్గంపాడు బస్ స్టాండ్ మీకు కనిపించలేదా? లేకపోతే మీ నాయకులు మీకు చూపెట్టలేదా ఇది బస్ స్టాండ్ కాదని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం సంకల్పిస్తే ఇక్కడ దీన్ని మళ్ళీ వైభవానికి తీసుకొచ్చినట్లయితే ఉపాధి కూడా కలుగుతుంది. కొంతమంది చిరు వ్యాపారులు కూడా ఇది ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. లేదంటే తాగుబోతులకి నిలయంగా మారింది జోదం లేదా ఇంకా అలాంటి వాళ్ళకి ఇది ఉపయోగంగా పడుతుంది తప్ప ప్రజా ప్రయోజనాలు అనేది ఇందులో లేవు. దీనివలన ఇప్పుడు ఈ తరుణంలో మంత్రివర్యులు కానీ ప్రభుత్వం సంబంధించిన దీనికి సంబంధించిన అధికారులు కానీ దృష్టి పెట్టి పునర్నిర్మించాలని సిపిఎం పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
ఈ యొక్క బస్ స్టాండ్లు ఏవైతే ఉన్నాయో మందుబాబులకు అడ్డాగా మారింది, అలాగే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. అంతేకాకుండా యాచకులు కానీ లేదా ఈ యొక్క పట్టణాల్లో ఉన్నటువంటి చెత్త ఏరుకునేటువంటి వారు పగలేమో చెత్త ఏరుకుంటున్నారు, అలాగే రాత్రిపూట అబ్జర్వ్ చేసినటువంటి ప్రాంతాల్లో వారు దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి సంఘటనలు కూడా ఇక్కడ బూర్గంపాడులో జరిగినాయి. వాళ్ళని పోలీసు వాళ్ళు కూడా పట్టుకుపోయి కేసులు నమోదు చేయడం జరిగింది. ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారినటువంటి ఈ యొక్క ఆర్టీసీ బస్ స్టాండ్లను వెంటనే పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకోవాలని ఈ యొక్క ప్రజలు, ప్రయాణికులు కోరుతున్నారు. కెమెరామెన్ ఉదయ్తో శ్రీనివాస్, రాజ్ న్యూస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.